అగ్రరాజ్యం అమెరికాలో తెలంగాణ డిప్యూటీ సీఎం విక్రమార్క తన మార్కతో దూసుకెళ్తున్నారు తెలుగు వారిని కలుస్తూ సందర్భంగా ఆదివారం జరిగిన ఒక కీలక సమావేశంలో మాట్లాడుతూ అభివృద్ధి స్వేచ్ఛ ప్రధాన అంశాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు సాధారణ కాలిఫోర్నియా తెలుగు కమ్యూనిటీ స్థానిక క్యాన్సర్ జనరల్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు గతంలో ఫ్యూడల్ మానస్తత్వంతో బందీ చేయబడిన రాష్ట్రాన్ని పూర్తి స్వేచ్ఛైతో రాష్ట్రంగా మార్చామని భవిష్యత్తులో ఈ విధానం కొనసాగుతుందని తెలిపారు ఎవరు ఏ భావజలాలైనా వ్యక్తపరిచే వాతావరణాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఏర్పరచామని వివరించారు అమెరికాలో స్థిరపడిన తెలుగువారి మేధస్సు అంతా తెలంగాణ రాష్ట్రంతో పాటు తెలుగు రాష్ట్రాల అభివృద్ధిని ఏమాత్రం అవకాశం ఉన్నా ఉపయోగపడాలని తెలుగు రాష్ట్రాల్లో పెట్టుబడులు పెట్టి అభివృద్ధిని పరుగులు పెట్టించాలని కోరారు సమావేశంలో డిప్యూటీ సీఎం బటి విక్రమార్క మళ్ళీతో పాటు సింగరణి డి బలరాం నాయక్ ఇంధన శాఖ కార్యదర్శి రోనాల్డ్ రోజ్ డిప్యూటీ సీఎం స్పెషల్ సెక్రటరీ కృష్ణ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు సో మోస్ట్లీ మనకున్న వనరులన్నింటినీ కూడా ప్రాపర్గా ప్లాన్ చేసి హెల్త్ ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇరిగేషన్ వీటన్నిటి మీరు కూడా సర్వీస్ సెక్టర్తో సహా వీటన్నిటి మీరు కూడా సముబాడులో మేము దృష్టి పెట్టి ముందుకు తీసుకొని పోతా ఉన్నాం తెలంగాణ రాష్ట్రాన్ని అట్లాగే పూర్తి స్వేచ్ఛాయుతమైనటువంటి రాష్ట్రంగా కూడా మారుతా ఉన్నాం ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఈజ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఫర్ ఎవరు ఏ భావజాలనైనా వారిని పూర్తిగా సంపూర్ణంగా వ్యక్తపరిచి ఆ వ్యక్తపరిచే వాతావరణాన్ని కల్పించాలనేది మా అందరి ఆలోచన సో తెలంగాణ రాష్ట్రం అనేది ఈరోజు అభివృద్ధితో పాటు ఫ్రీడమ్ కూడా బాగా ఉండేటువంటి స్వతంత్రంగా భావాలు వ్యక్తపరిచే రాష్ట్రంగా కూడా ఎదగలిస్తాం గతంలో ఎప్పుడు కూడా ఇది ఒక ఫ్యూడల్ మనస్తత్వంతో కూడినటువంటి బందీ చేయబడినటువంటి సమాజంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని పూర్తిగా స్వేచ్ఛాయుతమైనటువంటి రాష్ట్రంగా మార్చారు భవిష్యత్తులో కూడా అలాగే చేయబోతున్నావు అని కూడా మీ అందరికీ మీ అందరి నియస్ అంతా కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగించాలని సరే ఆర్థిక వనరులు ఎలా చేస్తారు मैं दस नी